ఈ నెల మార్చి ఇరవై మూడవ తేదీ జరగబోయే రాయలసీమ మాలల సింహగర్జనను జయప్రదం చేయాలని సింహగర్జన గౌరవాధ్యక్షులు చిరుకూరి అశోక్ రత్నం పిలుపునిచ్చారు. బుధవారం Tirupati బాలాజీ కాలనీలోని చల్లప్ప మేస్త్రి మెమోరియల్ ట్రస్ట్ అంబేద్కర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ క్రీమీలేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో తొంభై లక్షలకు పైగా ఉన్న మాలలను అనేక కుయుక్తులతో తగ్గించే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయన్నారు. మాలలందరినీ సమీకరించి పోరాడాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం Tirupati నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్స్లో జరిగే లక్షలాది మంది మాలలతో రాయలసీమ మాలసింహ గర్జనను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యనమాల సుదర్శనం, Puthalpattu ప్రభాకర్, మల్లారపు మధు, ధనశేఖర్, అజయ్ కుమార్, భాస్కర్, కార్పొరేటర్ అనిల్ కుమార్ పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు అని దానికి నిరసనగా వాటిని రద్దు చేయాలని పొలిటికల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. తర్వాత నిన్న క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు, అసెంబ్లీలో కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధమైనటువంటివని, ఈ కమిషన్ వేసినటువంటిది కూడా రాజ్యాంగ విరుద్ధమని వాటిని రద్దు చేయాలని మేము వీధి పోరాటాలతో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీటిని రద్దు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.